వంద మాటల్లో చెప్పలేని భావాన్ని కేవలం ఒకే ఒక్క బొమ్మ రూపంలో చూపించవచ్చు. చిత్రకళకు ఉన్న గొప్పతనం అలాంటిది. ఈ ప్రత్యేకతనే ఆయుధంగా మలిచి సరికొత్త ఉద్యమానికి శ్రీకారం చుట్టాడు కడప జిల్లా కళాకారుడు రామాంజనేయరెడ్డి. అద్భుతమైన వర్ణ చిత్రాలతో పురిటిలోనే ప్రాణాలు కోల్పోతున్న ఆడపిల్లల వ్యధలకు రూపమిస్తున్నాడు. దశాబ్దాలుగా కొనసాగుతున్న భ్రూణ హత్యల్ని నివారించేందుకు తనవంతు ప్రయత్నం చేస్తున్నాడు.
ఆడపిల్లల్ని పుట్టనిద్దాం, ఎదగనిద్దాం. అమ్మగా, సోదరిగా, భార్యగా జీవితాల్ని చక్కదిద్దే వారికి తగిన గౌరవం ఇద్దాం. విలువైన వారి ప్రాణాలు పురిటిలోనే పోకుండా కాపాడుకుందాం. ఈ ఆలోచన నుంచి పుట్టిందే సేవ్ గర్ల్ చైల్డ్. దేశం సహా ప్రపంచవ్యాప్తంగా బలంగా వినిపిస్తోన్న ఈ నినాదాన్ని తన చిత్రలేఖనంతో అందరికీ చేరువ చేస్తున్నాడు కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన రామాంజనేయరెడ్డి. తుపాకుల రామాంజనేయరెడ్డి ప్రొద్దుటూరు పట్టణంలో స్థిరపడిన చిత్రకారుడు. పదో తరగతి వరకు చదువుకున్న రామాంజనేయరెడ్డి చిన్నతనం నుంచి చిత్రలేఖనంపై మక్కువ పెంచుకున్నాడు. సాధనతో నైపుణ్యం సాధించాడు. ప్రారంభంలో సినిమా హీరోల కటౌట్లు తయారు చేశాడు. క్రమంగా అందమైన బొమ్మలు, క్యాన్వాస్ పెయింటింగ్ వైపు దృష్టి సారించాడు.
సో నాకు చిన్నప్పటి నుంచి ఆర్ట్ అంటే చాలా ఇష్టం. సో ఆర్ట్ మీద ఇష్టం కాబట్టి ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. ఇంట్రెస్ట్గా నేర్చుకొని ఇంకా ఎంతో ముందుకెళ్ళాలని పంతొమ్మిది వందల తొంభై ఏడులో షాప్ పెట్టాను. షాప్ పెట్టి కటౌట్ వర్క్స్, ఆ తర్వాత వచ్చేసి సినిమాలు గీయడం వల్ల బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. అందులో వచ్చేసి కటౌట్ సెక్షన్ చాలా ఇష్టం నాకు. ముప్పై అడుగులు, యాభై అడుగులు అంటే బిగ్ బిగ్ కటౌట్స్ మా ప్రొద్దుటూరులోనే తయారు చేయడం జరిగింది సార్. గుంతకల్కి అలా వెళ్ళకుండా ఆ వర్క్ నన్ను బాగా ఇన్స్పిరేషన్ చేసింది.
పెన్సిల్ బొమ్మలు, రంగుల బొమ్మలతో ప్రతిభ చూపిన Ramanjaneyulu whiteless painting, knife painting, toothpaste painting, pickle painting వంటి వివిధ విభాగాల్లో రాణిస్తున్నాడు. ప్రొద్దుటూరులో మహేష్ ఆర్ట్స్ పేరుతో బొమ్మల దుకాణం నిర్వహిస్తున్నాడు. ఇదే సమయంలో సామాజిక బాధ్యతగా సేవ్ గర్ల్ చైల్డ్ సందేశ చిత్రాలతో ఆలోచింపచేస్తున్నాడు.
వాల్ రైటింగ్స్ కూడా చేశాను. Chandra coffee works, different different works. సమాజానికి నేనే ఏదైనా సరే ఒకటి మెసేజ్ ఇవ్వాలి. అతను మా తమ్ముడు చనిపోవడం జరిగింది. సో ఆ టైంలో అందరం చనిపోయే వాళ్ళమే, మనం సొసైటీకి ఏదో ఒకటి చేయాలి, డబ్బు వస్తుంటుంది పోతుంటుందని బాగా ఒక నిర్ణయం తీసుకున్నాను. సేవ్ గర్ల్ చైల్డ్ అని ఒక ఒకసారి ఇచ్చారు ఈ ప్రాజెక్టు గురించి బాలకృష్ణన్ అని ఎంఆర్ఓ గారు. సో ఆయన కాన్సెప్ట్ ఇచ్చినాడు.
భ్రూణ హత్యలపై ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు సేవ్ గర్ల్ చైల్డ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన రామాంజనేయులు తన చిత్రాలతో వినూత్నంగా ప్రచారం చేస్తున్నాడు. తెలుగు రాష్ట్రాల సినీ, రాజకీయ, వ్యాపార, ఉద్యోగ రంగాలకు చెందిన ప్రముఖుల బొమ్మలు వేస్తున్నాడు. సేవ్ గర్ల్ చైల్డ్ లోగోతో కూడిన చిత్రాల్ని వారికే ఉచితంగా అందిస్తున్నాడు. ఈ ప్రముఖుల నుంచి మరో పేరుతో చిత్రాలు వేస్తోన్న రామాంజనేయులు సీఎం చంద్రబాబు, దర్శకుడు కె బాలచందర్, ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం, గాయని జానకి, ఈనాడు గ్రూపు సంస్థల చైర్మన్ రామోజీరావు, వనజీవి రామయ్య, బ్రహ్మానందం, బాలీవుడ్ నటి కరీనా కపూర్, హీరో సునీల్ వంటి ఎందరో బొమ్మల్ని వేసి వారికి అందజేశాడు.
రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, ప్రధాని నరేంద్ర మోదీ, ధోని, పివి సింధు చిత్రాల్ని వేసిన రామాంజనేయులు వారికి అందించే అవకాశం కోసం ఎదురుచూస్తున్నాడు.
ఎంతోమందికి ఒక్కొక్క రంగంలో ఒక్కొక్కరు. ఇప్పుడు మాలావతి పూర్ణ ఎవరెస్ట్ ఎక్కింది ఆ అమ్మాయి, ఒక మేడం ఎస్పీ మేడం రెండు తూర్లు ఎవరెస్ట్ ఎక్కింది. టీచర్స్కు, లాయర్లకు, జడ్జీలకు, ఫస్ట్ మహిళ రోహిణి మేడంకు ఒక్కొక్క రంగంలో ఒక్కొక్కరిని తీసుకొని వాళ్ళ పెయింటింగ్ రామోజీరావు గారికి ఇట్లా ఒక్కొక్క రంగంలో ఒక్కొక్కరు పెయింటింగ్ ఇచ్చి సేవ్ గర్ల్ చైల్డ్ అనే ఒక బాధ్యతను అందరికీ అవేర్నెస్ తేవాలని వాళ్ళను వాళ్ళ నుంచి ఎంతోమందికి చెప్తారని భావిస్తూ రెండు వందలు పైగా ఇచ్చాను.
వైవిధ్యమైన వర్ణ చిత్రాలతో చిత్రకారుడుగా ఆకట్టుకోవడమే కాకుండా ఆశయం కోసం చిత్రకళను వినియోగిస్తున్న రామాంజనేయులు అందరి అభినందనలు అందుకుంటున్నాడు. డబ్బు సంపాదించే అవకాశం ఉన్నా సామాజిక సేవకు కళను కేటాయిస్తూ సమాజం పట్ల తన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తున్నాడు.
మహిళలు ప్రతి దాంతో రానివ్వాలి. ఇప్పుడు మాలావతి పూర్ణలాగా, అంచి కల్పనా చావ్లాలాగా, ఇట్లా ప్రతి ఒక్కరు డి కిరణ్ బేడి మేడం లాగా ఇంకా కొత్త జనరేషన్ స్టార్ట్ కావాలి. దేంతో భయపడకూడదు. మహిళల చట్టాలు దండిగా ఉన్నాయి, అవి కూడా చెప్పాలని ఉండము. నాకు చదువు రాదు, ఇంకా నెక్స్ట్ ఫర్దర్ కొందరి సపోర్ట్తో మహిళలపైన కొన్ని కార్యక్రమాలు పెట్టి చేయాలనుకుంటున్నాను.
ఈయన సేవ్ ఏ గర్ల్ చైల్డ్ అనే కాన్సెప్ట్ స్టార్ట్ చేసినప్పుడు బాగా మేము కూడా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంగా వైభవం ఫ్యామిలీ రెస్టారెంట్లో కూడా ఆయన పెయింటింగ్స్ మొత్తం మీరు చూస్తే మొత్తం ఆల్మోస్ట్ మన రెస్టారెంట్లో ఉండే అన్ని పెయింటింగ్స్ ఆయన గీసినవే ప్రత్యేకంగా.
సమాజంలో ఎంతో కొంత మార్పు తేవాలనేది అన్న ఉద్దేశము. సో ఈయన ప్రాజెక్ట్తో కనీసం ఒక్కరు మారినా కూడా అది ఆయన ప్రాజెక్ట్కి ఎంతో యూజ్ అవుతుంది అనేసి నా ఉద్దేశం అండి. అన్న, ఆల్ the best.
నాకెందుకు లేని పక్కన జరుగుతున్న పక్కింట్లో పట్టించుకోని వాళ్ళు ఉన్నారు, ఎదురుగా పన్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. తనకి ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా చేయడం అనేది గ్రేటే. సో ఎంకరేజ్ చేయాలి. సో నా సపోర్ట్ కూడా ఇక్కడ నుండి ఈ రోజు నుండి నేను షూర్గా అన్నకి ఇస్తాను.
ప్రొద్దుటూరు లాంటి చిన్న పట్టణానికి చెందిన రామాంజనేయులు సేవ్ గర్ల్ చైల్డ్ అనే సామాజిక నినాదంతో రాష్ట్రస్థాయిలో మార్పుకు నాంది పలికాడు. వైవిధ్య చిత్రాలతో దేశవ్యాప్తంగా ప్రచారం సాగించేందుకు ముందుకు సాగుతున్నాడు.
తాను వేసినటువంటి వర్ణ చిత్రాలను ఉచితంగా అందిస్తూ వారి ద్వారా ఈ బాలికలను రక్షించేటువంటి ఒక చక్కటి కార్యక్రమాన్ని తాను ఎంచుకోవడం శుభపరిణామం అనే చెప్పాలి. కెమెరామ్యాన్ జగదీష్తో మురళి, ETV News, కడప.